అట్టహాసంగా పాల్తేరు ముత్యాలమ్మ అమ్మవారి సంబరం. అనకాపల్లి జిల్లా payakaraopeta మండలం పాల్తేరు గ్రామంలో గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి కొత్త అమావాస్య జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. ఆలయ ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గరగల నృత్యాలు, బాణాసంచాలతో గ్రామంలోని ప్రధాన వీధుల్లో అమ్మవారి ఊరేగింపు ఘనంగా జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని పిండి వంటలతో నైవేద్యాలు సమర్పించారు. పసుపు కుంకుమలు సమర్పించి అమ్మవారికి అర్పించి తరించారు. శ్రీ ముత్యాలమ్మ సేవా సంఘం ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఈరోజు చాలా శుభదనమైన రోజు. ఎందుకంటే కొత్త అమావాస్య సందర్భంగా కొత్త అమావాస్యకి అమ్మ అమ్మ ముత్యాలమ్మవారు వారం రోజులు పెట్టి అమ్మవారు జాతరలు జరుపుకొని ఈరోజు అమ్మవారు మొక్కు తీర్చుకోవడం అనేది చాలా మా గ్రామస్తులకి అందరికీ విశేషమైన ఇది. అందుచేత ఈ రోజుని ముగించుకుని అమ్మవారికి మొక్కులు చెల్లించుకుని మా గ్రామస్తులందరూ ఇవాళ ఉదయం నుంచి కూడా అమ్మవారు మొక్కులు తీర్చుకొని అమ్మవారికి ఒక నైవేద్యాలు పెట్టుకుంటూ ఉదయం ఆరు గంటల నుంచి ఈ టైం వరకు కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారిని మొక్కులు తీర్చుకుని అమ్మవారికి కానుకలు సమర్పించుకుని అమ్మవారి మొక్కులు తీర్చుకున్నారు. ఇది చాలా శుభ సందర్భమైన రోజని. అలాగే ఉగాది ఉగాది శుభాకాంక్షలు కూడా మా గ్రామస్తులకి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎల్లవేళలా మా అమ్మవారు మా గ్రామాన్ని చల్లగా.
తెలిసినటువంటి ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి ముత్యాలమ్మ తల్లి అమ్మవారు కొత్త పురస్కరించుకుని ఈరోజు గ్రామ పెద్దలు, పిల్లలు అందరూ సహకారంతో చాలా ఘనంగా వైభవంగా కొత్త పండగ జరుపుకోవడం జరిగింది. ఇది ఇప్పుడే కాదు, గత రెండు వందల సంవత్సరాల నుంచి కూడా మా గ్రామ దేవతగా ఈ ఇలా వేలుపుగా కూడా గ్రామ ప్రజలందరూ చాలా చక్కగా అందరూ కలిసికట్టుగా జరుపుకునే పండగ ఇది. అందరూ చాలా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో అమ్మవారిని పూజించుకుంటారు. ఈరోజు పొలాల్లోంచి పంటలు తెచ్చి అమ్మవారికి ఒక ధాన్యం రూపంలో కాదు, పెసల రూపంలో కాదు, అమ్మవారికి సమర్పించి ఈరోజు ఘనంగా అమావాస్య పండుగ జరుపుకోవడం ఎప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ. అలాగే ఈ రోజు ఉదయం నుంచి కూడా గ్రామ గ్రామ గ్రామంలో ఉన్న భక్తులందరూ కూడా ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఈ తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకుని ఇప్పుడు జాతర చేసి, ఈ రాత్రికి జాతర చేసి ఇప్పుడు తెల్లవారుజామున పోతునేసుకుని అందరూ కూడా ఇప్పుడు తెల్లవారుగట్ల మళ్ళా పొలాల్లోకి వెళ్ళి ఉగాదికి ఏర్లు సాగడం అనేది ఎప్పటి నుంచో వచ్చిన ఆచారం. ఇప్పుడు అందరూ వెళ్ళి పొలాల్లోకి వెళ్ళి చిన్న చిన్న పనులు చేసుకుంటారు. ఈ ఉగాది రోజు పోతునేసుకుని ఉగాది రోజు అంతలక్క వెళ్ళి పొలంలోకి వెళ్ళి అందరూ వ్యవసాయ పనులు జరుపుకుంటారు. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. మా గ్రామ దేవత ఉండి ఊరిని నలుమూలల నుంచి కూడా ఎవరికి ఏ హాని జరగకుండా పొలాల్లో తిరిగి రైతులందరినీ ఆదుకుంటూ ప్రతి ఒక్కరికి సుఖ సంతోషాలు భోగభాగ్యాలు ఇచ్చే తల్లి మా ముత్యాలమ్మ తల్లి. జై.